సమాజంలో పెళ్లికాని ప్రసాదుల సంఖ్య రోజురోజుకీ పెరుగుతోంది. మల్లీశ్వరి సినిమాలో కథానాయకుడిలో ఏ లోపం లేకపోయినా సకాలంలో పెళ్లి కానట్లే ఇప్పుడు చాలామంది యువకులు పెళ్లి కాకుండా మిగిలిపోతున్నారు. చదువులు, ఉద్యోగాల పేరిట మొదట్లో పెళ్లిని వాయిదా వేస్తున్నారు. ఉద్యోగం వచ్చాక స్థిరపడేందుకు మరికొన్నేళ్లు ఆలస్యం చేస్తున్నారు. ఈలోపు వయసు పైబడిపోతోంది, ముప్పై దాటిపోతోంది. మరోవైపు ఉద్యోగంలో స్థిరపడిన అమ్మాయిలు అంత సులువుగా పెళ్లికి అంగీకరించడం లేదు. అబ్బాయిల విషయంలో వారి అంచనాలు నెక్స్ట్ లెవెల్లోనే ఉంటున్నాయి. మంచి ఉద్యోగం, ఆకర్షణీయమైన జీతం, ఆధునిక జీవనశైలి ఇలా ఎన్నో చూస్తున్నారు. అవి దాటుకుని పెళ్లి వరకు రావటం అబ్బాయిలకు ఇబ్బందవుతోంది. ఇలా ముప్పై ఏళ్లు దాటినా పెళ్లి కాకుండా ఉండిపోతున్నారు. అమ్మాయిలకు పద్దెనిమిదేళ్లు వివాహ వయస్సుగా ఉంది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం ఈ వయో పరిమితిని ఇరవై ఒకటికి పెంచే ప్రతిపాదన కూడా తీసుకునొచ్చింది. దానిపై ఇంకా తర్జన భర్జనలు కొనసాగుతున్నాయి. గతంలో అంటే యుక్త వయసు వచ్చి రాగానే పెళ్లిళ్లు జరిగేవి. కానీ ఇప్పుడు సామాజిక, ఆర్థిక పరిస్థితులు బట్టి ఈ సంప్రదాయం మారిపోయింది. మూడు పదులు దాటినా పెళ్లి కాకుండా సింగిల్ జీవితం గడిపేవారు ఇప్పుడు ఎక్కువయ్యారు. రెండు వేల పదకొండు జనగణన డేటా ప్రకారం అప్పటికి దేశవ్యాప్తంగా అవివాహితుల సంఖ్య పదిహేడు శాతంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది నాటికి అది ఇరవై మూడు శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న అంచనాలను బట్టి ముప్పై ఏళ్లు దాటినా పెళ్లి కాని వారు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం ఉండొచ్చంటున్నారు. నిజానికి అబ్బాయిలకు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదేళ్ల మధ్య సరైన వివాహ వయసుగా చెబుతూ ఉంటారు. ఇరవై ఎనిమిదేళ్లు దాటిన అబ్బాయిలను అమ్మాయిలు అంత సులభంగా ఒప్పుకోవడం లేదు. ఈ పరిస్థితుల్లోనే ఉద్యోగంలో స్థిరపడలేదని పెళ్లి వాయిదా వేసినవారు ముప్పై దాటాక అరుంధతి నక్షత్రం చూసే ముహూర్తం ఎప్పుడు వస్తుందా అని భారంగా నిరీక్షిస్తున్నారు. ఆర్థికంగా బాగున్న వారిలోనూ నలభై ఏళ్లు దాటినా పెళ్లి కాని వారు కనిపిస్తున్నారు. సొంత సామాజిక వర్గంలో సంబంధాలు దొరక్క వేరే కులం వారినైనా పెళ్లి చేసుకోవటానికి మొగ్గుతున్నారు. అమ్మాయిలు కూడా కెరీర్పైనే ఎక్కువ దృష్టి పెడుతూ ఉండడంతో వివాహాలు ఆలస్యమవుతున్నాయి.
వృత్తి విద్యలు రోజు రోజుకి అంతరించిపోతున్నాయి. అవి ఆ కారణాల వల్ల ఏమవుతున్నదంటే వృత్తి అంటే తక్కువని, ఉద్యోగం అంటే ఎక్కువని ఈ భావాలు అన్ని కులాల్లో, అన్ని రంగాల్లోనూ, అందరిలోనూ ఎక్కువైపోయినాయి. దీని కారణాల వల్ల ఏ పోనీ అందులోనైనా ఇప్పుడు ఈ రోజున అంత జీతాలు వస్తున్నాయా అంటే పూర్వం వచ్చినాయేమో సాఫ్ట్వేర్ రంగంలో లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు, ఇప్పుడు ఇరవై వేలు ముప్పై వేలకు చేసే గతి పట్టింది. చివరికి కొట్లో పని చేస్తే నేను నెలకు వాళ్ళన్నా సరిగ్గా పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తారు, కానీ ఇప్పుడు వీళ్ళకి ఎంత మటుకు ఇస్తారు అనేది గ్యారంటీ కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితికి వచ్చింది. చివరికి ఇప్పుడు వృత్తుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు సంపాదించిన మాత్రం కూడా వీళ్ళకి సంపాదన లేని దౌర్భాగ్య పరిస్థితికి వచ్చినా ఆ ఉద్యోగం అనే మనోభావం బలంగా వీళ్ళల్లో పోవటంలా. ఆ కారణాల వల్ల వీళ్ళకి ఉద్యోగం కావాలి. మ్యాక్సిమం ఒక్కోళ్ళు లక్ష రూపాయలు అడుగుతున్నారు ఈ రోజున. ఇప్పటికి ఇప్పుడు నేను పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు పెళ్లి చేయించా. నేను చేయించిన నా వృత్తిలో నా ధర్మంలోనే వాళ్ళ ధోరణి ఏంది, ఇప్పుడు మాటలు ఏంది వింటుంటా నేను. వాళ్ళు మాకు నెలకి లక్ష రూపాయలు లక్ష యాభై వేలకు తగ్గకూడదు స్కేల్ అన్నట్టుగా భావిస్తుంటారు. ఆడపిల్లలంతే మగపిల్లలంతే ఇద్దరు అట్టగా భావిస్తారు. అట్లా భావించిన కారణాల వల్ల లక్ష లక్ష యాభై వేలకు పోయి ఉద్యోగం అక్కడ దాకా పోయి ఆ కంపెనీల్లో ఉద్యోగాలు ఊడి మళ్ళీ వెనక్కి వచ్చి రోడ్ల మీద కూర్చొని సిగరెట్లు కాల్చుకుంటూ కబుర్లు చెప్పుకునే వాళ్ళం బోల్డు మందిని చూసాం స్టూడెంట్స్ని.
ఈ యొక్క బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చేటప్పటికి పంచ కట్టుకుంటాడు, పిలక పెట్టుకుంటాడు, బొట్టు పెట్టుకుంటాడు, ప్యాంటు చొక్కా వేసుకోడు, బయటికి తిప్పడు మమ్మల్ని అనేటువంటి అభద్ర అభద్రతా భావము అది ఆడపిల్లల్లో పిల్లనిచ్చే తల్లిదండ్రుల్లో వచ్చిందండి. ఎప్పుడైతే చెప్పాను కదా, టెక్నాలజీ పెరిగిన దగ్గర నుంచి మేము కూడా సినిమాలకు వెళ్తున్నామండి. టీవీ ముఖంగా చెప్తున్నాము, ఏమీ సిగ్గుపడట్లేదు. మేము మేము శనివారం ఆదివారం వస్తే పెళ్ళాం పిల్లల్ని తీసుకొని చక్కగా డీమార్ట్కి చక్కగా సినిమాకి వెళ్తాము, పీవీఆర్కి చక్కగా సినిమాలు షికార్లు తిరుగుతాం. వారానికి రెండు రోజులు హ్యాపీగా పిల్లల్ని తీసుకొని అందరూ కూడా సక్రమంగానే ఉన్నారు. బండి చొక్కా వేసుకుంటాం, బండి తోలుతాం, కారులు తోలుతాము, చక్కగా బాగానే ఉన్నామండి. కాకపోతే మేము మంత్రాలు చెప్పి దేవుడి దగ్గర దైవారాధన పూజ చేసేవాళ్ళమేనండి. అంటే దేవుడి దగ్గర మేము సేవకులం, మేము దేవుళ్ళం కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి పిల్లనిచ్చే తల్లిదండ్రులు. మేము దేవుడి దగ్గర సేవకులం మాత్రమే. నాకు దేవుడి దగ్గర సేవ చేసి వస్తాము, మేము ఇంటికి వచ్చినాక మేము రిలాక్స్ అవుతాము. కాబట్టి మీరేమీ భయపడాల్సిన ఏం లేదు.
ఎవరికి అభ్యంతరపడాల్సిన పని లేదు.
ఎవ్వరు కూడా పిల్లనిచ్చేవాళ్ళు అభ్యంతరం పడాల్సిందే లేదు. ఒక్క బ్రాహ్మణుల ఇళ్లలో వచ్చిన సమస్య కాదు, ఇందాక చెప్పినట్టుగా వైశ్యాసు అందరి ఇళ్లలో కూడా ఇదే సమస్య ఉందండి.
చాలా కులాలు
అందరికీ కలిపి చెబుతున్నా, అందరి ఆడపిల్ల ఉన్న ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు అందరికీ చెబుతున్నా నేను, మీరు వైశ్యాసు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి.
కుల వృత్తులు చేసిన అందరూ కుల వృత్తులు.
టెక్నాలజీ పెరిగింది, మోటార్స్ వచ్చేస్తే వాటర్ వస్తాయి. ఇదివరకు బావిలో తాడు పట్టుకొని ఏలాడుతూ బావిలో నీళ్ళన్నీ తోడి తొట్టి నిండా తోడాల్సి వచ్చేది. ఇప్పుడు అవి చేస్తున్నారండి మీ ఆడపిల్లలు. సరే, మురుగు వాటర్ వచ్చినాయి అంటే ప్యూరిటీ ఉంది, మినరల్ వాటర్ వస్తాయి, చక్కగా ఎక్కడికక్కడ సకల సౌకర్యాలు. ఏసీ స్విచ్ చేస్తే ఎండలో తిరిగే పని లేదు. విధంగా పురోహితులకు కానీ గుళ్ళో పూజారులు కానీ చక్కగా నిర్భయంగా ఇవ్వండి.
ఇలా పరిస్థితులు, కారణాలు ఏవైనప్పటికీ ఇప్పుడు ఆలస్యంగా పెళ్లిళ్లు సాధారణంగా మారాయి. నిజానికి పెళ్లిని వాయిదా వేయటం, ఆలస్యంగా చేసుకోవటం వల్ల తర్వాతి కాలంలో సమస్యలొస్తాయి. పెళ్లి ఆలస్యమైతే పిల్లలు కనడం ఆలస్యమవుతుంది. వాళ్లు పెద్దయ్యేసరికి తల్లిదండ్రులకు వృద్ధాప్యం వస్తుంది. బాగోగులు చూడటం వీలుపడదు. మనవడు మనవరాళ్లతో సరదాగా గడిపే అవకాశం రాకుండా పోతుంది. కొన్ని సామాజిక వర్గాల్లో యువకులకు పెళ్లి కావటం ఆలస్యమే కాదు, గగనంగానే మారుతోంది. ముఖ్యంగా వారసత్వంగా వచ్చిన కులవృత్తులు చేసుకునే పురోహితులు, నాయీ బ్రాహ్మణులు, పద్మశాలీల్లో ఈ పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది.
అది ఒక్క నాయీబ్రాహ్మణ కులంలోనే కాదు, రాష్ట్రంలోని సమాజం మొత్తానికి ఇదే ప్రాబ్లం ఉంది. ప్రత్యేకించి నాయీబ్రాహ్మణ కులంలో అయితే అండి స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఒక నాయీబ్రాహ్మణ కులస్తుడిగా ఈ విషయాన్ని మీద అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందని నేను ఈ విధంగా మీడియా ముఖంగా ఈ రోజున చెప్పడానికి ధైర్యంగా చెప్తా ఉన్నాను. వృత్తి చేసుకునే వారికి ఏమవుతా ఉందంటే అండి, మా పూర్వీకులు అందరూ కూడా నాయీబ్రాహ్మణ కులంలో ఈ రోజున ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లుగా లేదా ఎన్ఆర్ఐలుగా ఎంత పెద్ద హోదాలో ఉన్నప్పటికీ కూడా మా పూర్వీకులు ఖచ్చితంగా వృత్తిదారులే. వృత్తి చేసుకొని మమ్మల్ని అందరినీ చదివించి పెద్ద స్థాయికి మమ్మల్ని పంపించిన వాళ్ళే కష్టపడి. ఈ రోజున ఎలా అయిపోయిందంటే పెద్ద స్థాయికి వచ్చేసి బాగా చదువుకొని ఉన్నతంగా వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటున్న వారు వృత్తిదారులు పిల్లల్ని పెళ్లి చేసుకునే పరిస్థితులు లేవు. ప్రతి ఒక్కళ్ళు ఏమంటా ఉన్నారంటే, ఇక్కడ అతను కనుక మంచి ఉద్యోగస్తుడు అయి ఉండి అతను కొడుకు ఉద్యోగస్తుడు అనుకోండి, అక్కడ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ చూశారనుకోండి, అతను బాగా ఉద్యోగం చేస్తున్నా సరే, పెద్ద స్థాయి పెద్ద హోదాలు ఉన్నా సరే, తండ్రి వృత్తిదారుడైతే చేసుకునే పరిస్థితి లేదు. అంటే ఈ పరిస్థితి రాను రాను ఎలా పోతా ఉందంటే, ఈ రోజున అమ్మాయిలే దొరకని పరిస్థితిలో ఉంటే రాష్ట్రంలో వృత్తి చేసుకునే దారులను చిన్న చూపు చూస్తూ ఉంటే అది మీ కులాన్ని, మీ రక్తాన్ని, మీ పుట్టుకునే మీరు హేళనగా చేసుకుని చిన్న చూపు చూసుకునే పరిస్థితి ఇది.
ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై మూడులో తమిళనాడు బ్రాహ్మణ అసోసియేషన్ పెళ్లికాని యువకుల కోసం ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. యూపీ, బీహార్లో సంబంధాలు వెదికి ముప్పై నుంచి నలభై ఏళ్ల మధ్య ఉన్న ముప్పై ఐదు వేల మందికి పైగా బ్రాహ్మణ యువకులకు సహాయం చేసింది. అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం చూస్తే తమిళనాడులో బ్రాహ్మణ యువకులు ప్రతి పది మందిలో ఆరుగురికే సంబంధాలు దొరుకుతున్నాయి. మిగిలిన వారు వయసు మీరిపోతున్నారు. అందుకే లక్నవూ, ఢిల్లీ, పట్నాల్లో బ్రాహ్మణ యువకులకు సంబంధాలు వెదికే సమన్వయకర్తలను నియమించారు. హిందీ చదవటం, రాయటం, మాట్లాడడం వచ్చిన వారిని ఇందుకెంచుకుంటున్నారు. తమిళనాడు బ్రాహ్మణ సంఘం తీసుకున్న ఈ నిర్ణయాన్ని పలువురు స్వాగతిస్తున్నారు. ఇతర కులాల్లో కూడా ఈ తరహా ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. ఆలస్యంగా పెళ్లిళ్ల వల్ల ప్రతికూల ప్రభావాలు పెద్దల్ని కలవరపెడుతున్నాయి. అబ్బాయిల్లో ఆత్మన్యూన్యత, ఇంకా పెళ్లి కాలేదా, పప్పన్నం ఎప్పుడు పెడతారు అంటూ సామాజిక ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. బయటకు వెళ్ళినప్పుడు ఇతరులు ఏం అడుగుతారో అనే ఆందోళనకు గురిచేస్తుంది. బట్టతల, ఊబకాయం వంటి కారణాలతో కొందరు అబ్బాయిలకు పెళ్లిళ్లు కావటం లేదు. వీరి పరిస్థితి మరీ దారుణం. ఇటీవల హైదరాబాద్లో ఓ వైద్యుడు బట్టతల కారణంగా పెళ్లి రద్దయిందని రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డారు.
ఆత్మహత్యకు దారితీసే కారణాల్లో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలతో పాటు ఇప్పుడు పెళ్లి కాకపోవటం కూడా వచ్చి చేరింది. మన దేశం వ్యవసాయ ఆధారితమైనది. అలాంటి చోట తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయ ఆధారిత కుటుంబాల్లో ఇప్పుడు అబ్బాయిలకు పెళ్లిళ్లు చేయడం పెద్ద సవాలుగా మారుతుండడమే వైచిత్రం.
వ్యవసాయం చేసేవాళ్ళని చేసుకోవడానికి అసలు ఆడపిల్లలు అసలు ఇష్టపడక మేము ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో కూడా ఈ మధ్యకాలంలో ఈ శ్రీకాకుళం, విజయనగరం నుంచి పొలం పనులు చేసుకునే వాళ్ళని కులాలకు సంబంధం లేకుండా కూడా డబ్బులు ఇచ్చి మరీ తెచ్చుకొని, ఎందుకంటే కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలా, రేపు రాబోయే తరాలకు మా వారసుడు లేకపోతే మా వారసురాలనే పేరు చెప్పుకోవాలనే పద్ధతిలో వ్యవసాయ కుటుంబాలకి ఈ పరిస్థితులు వచ్చినాయి. అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే లేకపోతే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు కాని పరిస్థితులు ఉన్నాయి. అటు అబ్బాయిలకి అసలు ఇది దారుణమైన పరిస్థితి అనమాట. నేను నిన్ననే చూసా, సెక్రటరియట్లో చిన్న ఎంప్లాయీకి సంబంధం అంతా చూసుకున్న తర్వాత జీతం తక్కువని అమ్మాయి వద్దన్నది. ఇలా ఇలాంటి పరిస్థితులు చాలా చోట్ల అన్ని చోట్ల ఉన్నాయి. ఎందుకంటే జీతాలు అది సాఫ్ట్వేరు ఎంప్లాయ్ అయి ఉండాలా, లక్ష రూపాయల శాలరీ ఉండాలా, అదేవిధంగా పేరెంట్స్ దగ్గర ఉండకూడదు అనేది కూడా ఈ అంటే కొత్త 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 ఆలోచనలు, కుటుంబ వ్యవస్థ మీద గౌరవం లేకపోవడం వల్ల కూడా ఇలా జరుగుతున్నాయి.
ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడి బతికే అరవై రెండు నుంచి డెబ్బై శాతం ఉన్న జనాభా వాళ్ళ ఆదాయాలు స్థిరంగా లేవు. వాళ్ళు పండిస్తున్నటువంటి పంటలకి గిట్టుబాటు ధరల దేవుడి గెరుగు, కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించిన మద్దతు ధరలు కూడా దక్కటం లేదు. దానివల్ల అయిన కాడికి అమ్ముకొని తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వ్యవసాయ రంగ కుటుంబాల్లో చదువుకున్న పిల్లలు సరైనటువంటి ఉపాధి దొరకటం లేదు. వ్యవసాయం ఆదాయ వనరు కల్పించే రంగంగా మారటం లేదు. ఈ నేపథ్యంలో అటు ఉపాధి లేక ఇటు ఉద్యోగాలు లేక మరి అనస్థితిలో కొనసాగుతున్నటువంటి రైతు కుటుంబాల పిల్లలకి పిల్లలు ఇవ్వటం కానీ పుచ్చుకోవటం కానీ ఈరోజు సంక్లిష్టంగా మారింది. దీనికి కారణం వ్యవసాయ రంగం స్థిరమైనటువంటి ఆదాయ రంగంగా లేకపోవటమే. ఒకప్పుడు రెండు క్వింటాలు పత్తి అమ్మితే ఒక తులం బంగారం కొనేవాళ్ళు. ఈరోజు ఒక కింటా పత్తి అమ్మితే ఒక గ్రాము బంగారం కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే ఆ రోజుల్లో రెండు క్వింటాలు పత్తి అమ్మితే పది గ్రాములు బంగారం వస్తే ఆడపిల్లలకి బంగారం చేసి పెట్టేవాళ్ళు. ఈరోజు ఆ స్థితి దెబ్బతినిపోయింది. ఏ పంట మిర్చి చూసుకున్నా, పత్తి చూసుకున్నా, ధాన్యం చూసుకున్నా, అపరాలు చూసుకున్నా, వాణిజ్య పంటలు ఏది చూసుకున్నా ఈరోజు వాళ్ళకి గిట్టుబాటు మాట దేవుడి ఎరుగు. కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించిన మద్దతు ధరలు కూడా దక్కటం లేదు. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతు నిలబెట్టి వ్యవసాయం అంటే దండ కాదు, ఇది పండగ అనే పద్ధతిలో ప్రోత్సహించే స్థితిలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు లేకపోవటం వల్లే ఈరోజు రైతుల యొక్క జీవన విధానం చాలా మార్పు వచ్చింది. అందుకే చదువుకున్నటువంటి పిల్లలకి ఎవరికైతే ఉన్నారో రైతు కుటుంబాల్లో వాళ్ళకి పిల్లలు ఇవ్వాలంటే ఆడపిల్లల తల్లిదండ్రులు అభద్రతా భావానికి గురవుతున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉంది.
వ్యవసాయం చేసేవారు చదువుకున్నా, ఇరవై ఎకరాల పొలమున్నా అమ్మాయినివ్వటానికి తల్లిదండ్రులు ముందుకు రావటం లేదు. పట్టణంలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసే వారికైనా పిల్లనిస్తాంగాని రైతుకివ్వమనే ధోరణి పెరిగింది. మరికొందరు అమ్మాయిలు అబ్బాయికి ఉద్యోగంతో పాటు పొలం ఉండటం అర్హతగా భావిస్తున్నారు. అయితే అబ్బాయి గ్రామంలో ఉండకూడదు, పొలానికి వెళ్లకూడదు అనే షరతులు పెడుతున్నారు. అంటే భూమిని ఓ స్థిరాస్తిగా చూస్తున్నారే తప్ప అన్నం పెట్టే తల్లిగా గుర్తించడం లేదనే ఆవేదనలున్నాయి. సంబంధం కోసం వచ్చేవారిని అమ్మాయి తల్లిదండ్రులు అడిగేది రెండే అంశాలు: ఆస్తి ఎంత, ప్యాకేజెంత అని. గతంలో అమ్మాయినిస్తున్నారంటే అబ్బాయి కుటుంబానికి ఆస్తిపాస్తులతో పాటు ఎంత పశుసంపద ఉందని కూడా ఆరా తీసేవారు. ఇప్పుడు అది కూడా పట్టించుకోవడం లేదు. పశువులు ఉన్నా రైతులకు గోడు మాత్రమే మిగిలింది. వ్యవసాయం చేసేవారికి పిల్లనియ్యకపోవటం అనేది దారుణమైన విషయమని వాపోతున్న రైతు సంఘాలు సాగు చేసేవారి బాగు చూడటం ప్రభుత్వాల విధి అని, వ్యవసాయాన్ని సరిగా ప్రోత్సహించకపోవటం వల్లే ఈ గడ్డు పరిస్థితులు వచ్చాయని విశ్లేషిస్తున్నారు.